నమస్తే అండి అందరికీ. నేటి పుస్తకం డాక్టర్ వేంపల్లి గంగాధర్ గారు రాసినటువంటి ఎర్రచందనం దారిలో తమిళ కూలీలు. ఎర్రచందనం అనగానే మనకు కొద్ది గొప్ప అవగాహన ఉంటుంది. ఆ ఎర్రచందనం ద్వారా ఫర్నిచర్ తయారు చేయొచ్చు, లేకపోతే బొమ్మలు తయారు చేయొచ్చు అనేది మనందరికీ తెలిసిన విషయం. ఇంకా కొంతమందికి ఇంకా లోతుగా పరిశోధించిన వారికి ఇంకొన్ని విషయాలు తెలియచ్చు. కానీ దానికి అంత డిమాండ్ ఎందుకు ఉంది, దాన్ని తీసుకెళ్లే క్రమంలో ఎంతమంది అమాయకులు బలైపోతూ ఉన్నారు, దాన్ని కావాలనుకునేవారు విదేశాల్లో హాయిగా ఉంటే దాన్ని సేకరించేవారు ఎక్కడో తమిళనాడు నుంచి వచ్చినటువంటి కూలీలు, పొట్ట చేత పట్టుకుని వారి కుటుంబ పోషణ కోసం వచ్చినటువంటి కూలీలు, వారి నెలవారి సామానుకు కూడా సరిపోయినటువంటి కూలీతో ఎందుకు ఈ చెట్లను నరకాల్సి వస్తుంది, దాన్ని ఎవరికి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు, దానివల్ల లాభాలు వాళ్ళు ఎందుకు పొందుతూ ఉన్నారు అనేది ప్రతి విషయాన్ని కూడా ఈ పుస్తకంలో పొందుపరిచారు. అప్పుడప్పుడు ఇలాంటి పుస్తకాలు చదివితే సమాజంలో జరిగేటటువంటి విషయాలు తెలుసుకోవచ్చు. మొన్న వచ్చినటువంటి సినిమాలో చూపించారు, ఆ ఎర్రచందనం గురించి చూపించి దానివల్ల లాభాలు ఏంటి, దాన్ని ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు, ఎన్ని డబ్బులు వస్తూ ఉన్నాయనేది ఆ సినిమాలో చూపించారు. నిజంగానే అంతకంటే ఎక్కువగా విలువ ఉన్నటువంటి ఎర్రచందనాన్ని ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నారు, అంతరించిపోయే దశలో ఉన్నటువంటి వృక్షాలని సైతం నరికి ఎవరికి కట్టబెడతా ఉన్నారు, దీనివల్ల భవిష్యత్తులో రాబోయేటటువంటి నష్టాలు ఏమిటి అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటి పుస్తకాలు చదవాలి. ఇందులో వేంపల్లి గంగాధర్ గారు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశోధించి ఎంతమంది అమాయకులు బలైపోయారు వాళ్ళ పేర్లతో సహా మనకు అందించే ప్రయత్నం చేశారు. అప్పుడప్పుడు మనం కూడా చూస్తూ ఉంటాం పేపర్లలో ఎర్రచందనం స్మగ్లర్స్ దొరికారని చెప్పేసి వాళ్ళని మోకాళ్ళ పైన కూర్చోబెట్టి రెండు దుంగల్ని మధ్యలో పెట్టి వెనకాల నలుగురు పోలీసులు నిలబడి అప్పుడప్పుడు ఫోటోలు చూస్తూ ఉంటాం. మరి అది ఎందుకు వస్తూ ఉంది, దానికి బలైపోయేటటువంటి కూలీల యొక్క జీవితాల గురించి, దాని వెనకాల ఎన్నో కోట్లు సంపాదించి విదేశాల్లో ఉన్నటువంటి స్మగ్లర్ల గురించి తెలుసుకునే అవకాశం కలుగుతుంది. ఈ పుస్తకాన్ని చదివితే ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి దీన్ని చదవాలని కోరుతూ, చదువుతారని ఆశిస్తూ thank you.